అబ్బా అది కాదు రాజుగారు, ఓ రెండు సంవత్సరాల క్రితం కరప్షన్ ఎక్కువైపోయిందని కంప్లైంట్స్ వస్తే ఎంక్వైరీ చేసి ఓ పదిహేను మంది గౌలిగూడ ఎఫ్సీ ఎంప్లాయీస్ సస్పెండ్ చేశారు, గుర్తుందా? అందులో ఈడు ఒకడు. కేసు ఏమో కోర్టులో ఉంది. అది ఫైనల్ గా వచ్చి తప్పు ఎవరిదో తెలిసే వరకు పదిహేను మంది అండర్ సస్పెన్షనే.
మీ సంగతి ఏంటి రాజు గారు? మీరు ఎప్పటి నుంచి హీరో అవ్వాలని?
అది చిన్నప్పుడు మా ఊర్లో నాగేశ్వరరావు గారు ఆరాధన షూటింగ్ జరిగింది.
రాజుగారు, పొద్దున్న మీరు చెప్పింది అక్కినేని నాగేశ్వరరావు ఆరాధన. నేను ఇంకా చిరంజీవి గారు ఆరాధన అనుకున్నానండి బాబు. చాలా పాత మనిషి మీరు.
మీరుండండి, ఆ షూటింగ్ నుంచే నాకు ఇంట్రెస్ట్ కలిగింది.
షోరా.
సరా, ట్వంటీ పర్సెంట్ కమిషనా లేదంటే నా వంద క్యాన్సిలా?
ఆ, ఇస్తారు.
ఎరా ఇంకో గేమ్ వేద్దామా?
అదే డబ్బులు అగ్గిపెట్టి.
నాన్న, జెర్సీ ఎప్పుడు కొంటావు? నాన్న, నేను ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళు చెప్పేశాను, నువ్వు నాకు బర్త్డేకి జెర్సీ కొంటున్నావని.
లౌకికవాదం.